కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి సర్కారు శుభవార్త చెప్పింది. ఈ నెల పద్నాలుగున సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో సీఎం రేవంత్ రెడ్డి రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టనున్నారు. కొత్త కార్డుల పంపిణీలో పదకొండు పాయింట్ మూడు సున్నా లక్షల మంది నిరుపేదలకు ప్రయోజనం చేకూరనుంది. ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో పర్యటించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నెల పద్నాలుగున నిర్వహించబోయే బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామన్న మంత్రి ఇది నిరంతర ప్రక్రియ అని స్పష్టం చేశారు.
అంటే ఫుడ్ సెక్యూరిటీ, మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చింది. వారి కల నెరవేరే విధంగా జనాభాలో అందరికీ, అంటే అర్హత ఉండే అందరికీ కడుపు నిండా మంచి క్వాలిటీ తినే విధంగా ఉండే సన్నబియ్యం ఇస్తుంది మన ప్రభుత్వం. రాష్ట్రంలో అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు పద్నాలుగో తారీఖు మీ ఊరి నుంచి బయలుదేరుతున్నది, ప్రారంభంగా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గంలో సభ్యులు, రాష్ట్రంలో ప్రముఖులు చాలా మంది రాబోతున్నారు.